అందరికీ నమస్కారం. నా పేరు Anil Kumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. ఎండలకి మొహం మాడిపోయింది, దయచేసి ఎండల్లో ఎవ్వరు తిరగొద్దు. కాబట్టి ఫేస్ని ఇగ్నోర్ చేసి నేను చెప్పే మాటల్ని మాత్రం ఆలకించండి. టెంపరేచర్లు ఘోరంగా పెరిగిపోయింది. సో విషయం ఏంటంటే మన ఆర్మీ జవాన్, అగ్ని వీర జవాన్ MuraliNaik గారు వీరమరణం పొందడం జరిగింది. దాని గురించి అందరికీ తెలిసిందే. అయితే ఆయనని పరామర్శించడానికి, ఆ కుటుంబానికి భరోసా నింపడానికి PawanKalyan గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి, అక్కడికి వెళ్ళి ఆ కుటుంబంతో మాట్లాడి వాళ్ళకి సహాయార్థంగా PawanKalyan గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి యాభై లక్షల రూపాయలు, దాంతోపాటు ఆయన సొంత నిధుల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల సహాయం అందించడం జరిగింది. అట్లనే ఆ కుటుంబానికి ఐదు ఎకరాల పొలం ఇచ్చి, దాంతోపాటు మూడు వందల గజాల స్థలాన్ని ఇచ్చి, తర్వాత ఆ కుటుంబంలో ఒక వ్యక్తికి ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇచ్చేటట్లుగా PawanKalyan గారు భరోసాను అయితే ఇవ్వడం జరిగింది. ఈయన మన ఆల్రెడీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లోని మన ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతం శ్రీ సత్యసాయి జిల్లా కల్లితండాకి చెందిన అగ్నివీర్ జవాన్ MuraliNaik గారు. అయితే మీలో చాలామంది తెలిసే ఉంటుంది, సోషల్ మీడియాలో ఆయన ఫోటోలు కానీ ఆయన పోస్టులు కానీ అన్నీ సర్క్యులేట్ అయ్యే ఉండొచ్చు. ఆయన మన PawanKalyan గారికి వీరాభిమాని. కావాలంటే మీకు ఆయన ఐడి చూ చెక్ చేసే ఉంటారు, బట్ మళ్ళీ మీకు క్లారిటీ కోసం చూపిస్తాను చూడండి. ఆయన Instagram I D Murali runner future Fauji. ఈయన బయో చూడండి ఒకసారి. I love my mom and dad, తర్వాత ఫ్యాన్ ఆఫ్ పిఎస్పీకే, దాని కింద ఛాంపియన్ స్టేట్ మెడలిస్ట్ అని చెప్పి ఇక్కడ ఆయన బయోలో ఉంది. తర్వాత PawanKalyan గారి పుట్టినరోజున పుట్టినరోజుకి ఆయన విష్ చేసిన ఫోటో చూడండి ఒకసారి, పోస్టర్. ఇదంతా నేను ఎందుకు చూపెడతానంటే ఇప్పుడు అంటే PawanKalyan గారి పైన ఆయనకు అంత అభిమానం ఉంది. వాళ్ళ అమ్మ నాన్న కూడా PawanKalyan గారు వెళ్ళిన తర్వాత ఎంతగా బాధపడ్డారు, ఎంతగా రోధించిల్లు అనేది మీరు అందరూ వీడియోలో చూసే ఉంటారు. బట్ నేను ఎందుకు ఇక్కడ ఈ ఈ విషయాన్ని ప్రస్తావిస్తానంటే, చాలామంది మన జనసేనకు సంబంధించిన వాళ్ళు చనిపోయింది ఒక అగ్నివీర జవాన్ అని చెప్పడం మానేసి చనిపోయింది మన సైనికుడురా, మన జనసేన సైనికుడురా అని చెప్పి పోస్టులు పెడతా ఉన్నారు. ఫేస్బుక్లో కానీ వాట్సాప్ స్టేటస్లో కానీ చూసింది.
దయచేసి అలాంటి పోస్టులు పెట్టొద్దు. ఎందుకంటే ఆయన మన సైనికుడు, మన జనసేన సైనికుడు కాదు, ఆయన దేశ సైనికుడు, ఆయన వీర జవాన్, అగ్ని వీర జవాన్. ఆయన ఆయన దేశం కోసం పోరాడిండు, దేశం కోసం అమరుడైండు. అలాంటి ఆయనని మనం ఒక వర్గానికి, ఒక పార్టీకో లేకపోతే ఒక వ్యక్తికో మనం ముడివేయడం కరెక్ట్ కాదు. మరి అదేంది, PawanKalyan గారు ఒక రెండు మూడు సందర్భాలలో మీటింగ్స్లో యువతకి చాలా ఉత్సాహం ఉంటుంది, మీకు ప్రస్తుతానికి ఉపాధి లేదు కాబట్టి మీ ఉత్సాహాన్ని, మీ ఆనందాన్ని బయటికి ఏ విధంగా వ్యక్తపరుస్తారు? ఆ బైక్ సైలెన్సర్లు బీకి రేస్ ఇవ్వడం, లేకపోతే మీరు కేకలేసి గోల చేయడం, ఇంతకు మించి మీరు ఇంకేమైనా చేసేది ఉంటుందా? ఏముండదు కదా. సో తప్పులేదు, మీరు అట్లా బైక్ రేసులు చేయాలి, తర్వాత అల్లరి చేయాలి. అల్లరి చేయకపోతే మీ ఆనందాన్ని లోపల అంచుకుంటే ఏం రాదు కదా. సో ఆ విధంగా వ్యక్తపరచండి అన్నాడు కదా. అట్లా అన్నందుకు ఎవడన్నా బైక్ రేస్ ఇచ్చి ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగితే ఒక దీనికి PawanKalyan గారు కారణం. ఎందుకంటే ఆయన ఒక మీటింగ్లో చెప్పిండు, బైక్ రేసులు ఇవ్వండి, స్పీడ్ పెంచండి అని చెప్పి ఆయన పిలుపునిచ్చిండు కాబట్టి ఓ ఇట్లా చనిపోయిల్లు కదా ఈరోజు, ఆయనే కదా దీనికి కారణం అని చెప్పి కొంతమంది దొంగ లంజలు, లంజా కొడుకులు మీడియా ముఖంగా వచ్చి మాట్లాడడం కూడా జరిగింది. మరి అలాంటప్పుడు బైక్ రేసులు ఇవ్వండి, యువత మీ ఉత్సాహాన్ని ఏ రూపంలో వ్యక్తపరుస్తారు అని చెప్పి PawanKalyan అన్నాడు. అట్లా చనిపోయింది ఆయనకు ఆపదిచ్చినప్పుడు మరి ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు తుపాకీ బట్టి బార్డర్కు పోయి ఒక అగ్ని వీర్ జవాన్ లాగా పాకిస్తాన్ పైన పద్నాలుగు మంది గుండెలు తూటాలు దింపి అమరుడైన మరి MuraliNaik గారిని PawanKalyan అభిమాని అని చెప్పకపోతే ఎట్టా అని కూడా మనోళ్ళు ఇప్పుడు క్వశ్చన్ చేస్తారు నన్ను. మరి ఈ చిన్న చిన్న పొరపాట్లు ఎవరో తాగో లేకపోతే ఇంకేదో అయ్యో ఇంకేదో డ్రైవింగ్ చేసో ఏదో కర్మగాలి యాక్సిడెంట్లో చనిపోయిన వాటిని PawanKalyan ఒక స్పీచ్లో ఇట్లా అన్నాడు కాబట్టి ఇట్లా జరిగిందని చెప్పే దొంగ లంజలున్న ఈ లోకంలో, ఈ కాలంలో, ఈ రాష్ట్రంలో అని కూడా అనొచ్చు. ఎందుకంటే ఎవరెవరు మాట్లాడతారో మీకు బాగా తెలుసు. ఆ యాంకర్ శ్యామల వస్తుంది, అది అడక్క తినే మొఖం వేసుకొని. ఈ రోజారెడ్డి దీనికి పోస్ట్ కూడా బీకినా సిగ్గు శరాలు ఏం రాలేదు, అదొచ్చి మాట్లాడుతుంది. ఇక ఆంబోతుగాడు పేరుని వీళ్ళకి పని లేదు ఇక, ఎందుకంటే పోస్టింగ్ పోయింది. మరి ఆ యదవలు వాగినప్పుడు మరి PawanKalyan గారి స్ఫూర్తితోటి ఒక ఐఏఎస్ అయిన వ్యక్తులు ఉన్నారు, ఒక ఐపీఎస్ అయిన వ్యక్తులు ఉన్నారు, ఆయన వకీల్ సాబ్ సినిమా చూసి వకీల్ అయిన వాళ్ళు ఉన్నారు, ఆయన చూసి పోలీస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఆయన పులి సినిమాలో చెప్పిన డైలాగ్, నా కళ్ళల్లో నువ్వు ఎప్పటికీ భయం చూడలేవు, నా కళ్ళల్లో నువ్వు చూడగలిగేది పొగరు, ఒక దేశపు జెండాకి ఎంత పొగరు ఉంటుందో నువ్వు నా కళ్ళల్లో కూడా అంతే పొగరు చూస్తావు, ఎందుకంటే నేను ఈ నేల కోసం చచ్చిపోతా, ఈ నేలకి ఎవడన్నా ద్రోహం చేయాలనుకుంటే ఈ ఒంటి చేత్తో వంద మందిని చంపేస్తా అన్న డైలాగులకి ప్రభావితమయ్యి ఈరోజు MuraliNaik తుపాకీ బట్టి బార్డర్కు పోయి పాకిస్తాన్ వాళ్ళని పద్నాలుగు మందిని పిట్టల్లా కాల్చి వీర మరణం పొందిన వ్యక్తిని PawanKalyan అభిమాని అని చెప్పకపోతే ఎట్టా అని అడిగే వాళ్ళు ఉంటారు కదా. బట్ అయినా అలాంటోళ్ళు అడిగినా మనం అట్లా ప్రయత్ అంటే ఏమంటారు, మనం అట్లా ప్రచారం చేసుకోవద్దు. మన సెల్ఫ్ మనం కొట్టుకోవాల్సిన అవసరం లేదు, అది జనాలకు తెలుసు. PawanKalyan గారి స్ఫూర్తితోటి ఒక కలెక్టర్ అయిన వాళ్ళు ఉన్నారు, PawanKalyan స్ఫూర్తితోటి ఒక ఐఏఎస్ ఉన్నారు, ఒక డాక్టర్ ఉన్నారు, యాక్టర్లు అయితే బోల్డ్ అంతమంది ఉన్నారు, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు. ప్రతి రంగంలో PawanKalyan గారి ముద్ర బలంగా ఉంటుంది. మరి వాళ్ళందరినీ కూడా PawanKalyan గారి వల్లనే ఇట్లా తయారయ్యాలని ఈ లంజలు ఎందుకు వచ్చి మాట్లాడరు అని అడిగేటోళ్ళు కూడా ఉంటారు కదా. బట్ అట్లా అడగొద్దురా ప్లీజ్, దయచేసి అడగొద్దు. సంజలు అంతే, అవి అంతే అయినవు, ఎందుకంటే అటు పేరే అది, మరి అటు వృత్తి అది. అవి ఎందుకుంటాయి, అవి ఎందుకు మాట్లా, మనకు క్రెడిట్స్ అక్కర్లా, ప్రజలకు తెలుసు కదా. అవి వచ్చి మీడియా ముందు కూర్చొని ఆ మాట్లాడినంత సింపుల్గా ప్రజలు వాళ్ళ మైకంలో పడిపోయేటోళ్ళు అయితే పదకొండు ఎందుకు ఇస్తారు? దారుణం కదా. ఆలోచించండి, వివేకంతో ఆలోచించండి. కోపదారి మనిషిలా కాకుండా వివేకంతో ఆలోచిస్తే మనకు అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. సో ఏదేమైనా కానీ MuraliNaik అనే వ్యక్తి మన దేశ జవాన్. ఆయన మన జన సైనికుడు కాదు, మన దేశ సైనికుడు. ఆయన జన సైనిక్ కాదు, వీర సైనిక్, అగ్ని వీర సైనిక్. ఆయనకి మనం గుర్తింపుని నేషనల్ వైడ్ ఇవ్వాలి, ఎందుకంటే ఆయన దేశం కోసం ప్రాణాలు అర్పించిండు కాబట్టి ఆయనకి మనం దేశ స్థాయిలోనే గౌరవం ఇవ్వాలి. దయచేసి PawanKalyan గారికో లేకపోతే ఒక రాష్ట్రానికో ఒక అభిమాని అనో లేకపోతే ఒక పార్టీకో మనం కలుపుకోకుండా మన దేశవ్యాప్తంగా ఆయనకి మనం గౌరవం ఇస్తే చాలా మంచిది. అవతలడు చేసిన పొరపాట్లు మనం చేయకూడదు అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఇంకేమన్నా ఉందా మర్చిపోయినా మాట్లాడేది?
అంతే
ఇంతకుముందు ఇట్లే ఉందా ఏమన్నా?
అంతే ఉంది, ఏం లేదు.
ఓకే, thank you, జై హింద్.